నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన బంగారు కెరటాలు ధారావాహిక నుండి 9వ భాగం వినేద్దామండి. సంక్రాంతి వస్తోందని, పెరడంతా పూలతో కళకళలాడిపోతోందని, చామంతి బంతి విరియబూసి కులుకుతో గాలికి ఊగుతున్నాయి అనిపించింది రామసీతకి. పూల మనసులు తెలిసి మనసు విరిసి ప్రకృతిలో లీనమయ్యే స్వభావం ఆమెది. పగలబడి నవ్వదు, కానీ నవ్వు మోహంతో నిండుగా ఉంటుంది. కోయిల కూతకి ఉలిక్కి పడుతుంది. యవ్వనం ఒక పక్క పులకరింతల పలకరింతలు చేస్తూ ఉంటే రసదృష్టితో ప్రకృతిని చూసే స్వభావం వల్ల మనసే ఒక మనోహర మందిరమని అనిపిస్తుంది. తన ఆలోచనలు అనుభవాలు కూని రాగంలో పొందుపరుస్తూ ఉంటుంది పెరట్లో చెట్ల మధ్యన తిరుగుతూను. భర్త సత్యం జ్ఞాపకం వచ్చి ఒక్క కబురైనా లేదు, నేను జ్ఞాపకం ఉన్నానో లేదో చదువుల సందట్లో అనుకుంటుంది సహాలోచనగా. అమ్మా, నీకు ఉత్తరం వచ్చింది తల్లి అని తల్లి వేసిన కేకకి సంతోషంగా వెళ్ళి అందుకుంది. ప్రియమైన శ్రీమతికి, నా ఉత్తరం కోసం ఎదురు చూస్తావని తెలుసును. అసలు నేనే రావాలని ప్రయత్నించాను, కానీ పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి. బాగా శ్రద్ధగా చదవాలి కదా. తొందరగా బిఏ పూర్తి చేస్తే మంచి ఉద్యోగం వస్తుంది. అప్పుడు ప్రతి నిత్యము వసంతరాత్రి. ఏం సిగ్గేస్తుందా ఈ మాటలు వింటుంటేను? అవునులే, ఆడపిల్లకు సిగ్గే సింగారం కదా. ఇక్కడ రాయటానికి విశేషాలు ఏమీ లేవు. కానీ సాయంకాలం గోదావరి ఒడ్డుకు షికారుకు వెళ్తూ ఉంటాను. ఆ నది నుంచి వచ్చిన చల్లని గాలి నా మేనును తాకి ఏదో తీపి తీపి ఊహలను రేపుతుంది, వయసు తొందర పెడుతుంది. అందుకే చదువు పూర్తయితే కానీ పెళ్లి చేసుకోనని ఎంత చెప్పినా మా నాన్నగారు ఒప్పుకోలేదు. పట్టుదల పట్టి ఒప్పించారు. మనసులో మాట చెప్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకున్నాక నాకు జీవితం మీద ఆశ కలిగింది, కోరిక పెరిగింది. పట్టు వస్త్రాల గురించి అడిగానని నీ మనసులో నా గురించి తక్కువ అంచనా వేయకు. మా వాళ్ళు అడగమంటే అడిగిందే తప్ప నేను ఎవరిది ఏమీ ఆశించను. స్వశక్తి మీద నమ్మకం ఉన్నవాణ్ణి. కొంతమంది ఫ్రెండ్స్ మన పెళ్ళికి వచ్చిన వాళ్ళు, మా లెక్చరర్సు, డబ్బున్న అమ్మాయిని అందమైన అమ్మాయిని చేసుకున్నావా, నువ్వు లక్కీ ఫెలోవి, రెండూ ఎక్కడా కలిసి రావు. ఎంతో బాగా దర్జాగా చేశారు పెళ్ళి. పల్లెటూరులో ఇంత అందమైన అమ్మాయిలు ఉంటారనుకోలేదు అని గొడవ చేస్తున్నారు. బస్సులో ఇంతమంది రాజమండ్రి నుంచి వెళ్ళాము. ఆ మేడ మీద విడిది, దూరాన పెద్ద చెరువు, పక్కన ఆలయాలు, ఇటు చూస్తే అరటి తోటలు, పంట చేలు. మాకు చాలా సరదాగా అనిపించింది అన్నారు. ఆ వేళ వచ్చేటప్పుడు నీతో సరదాగా మాట్లాడాలనుకున్నాను, కానీ పక్కన మా పెద్ద వదినను చూసి భయపడ్డాను. ఏమీ అనుకోకు. అప్పుడు ఇవ్వవలసిన ముద్దులు ఇప్పుడు ఉత్తరంలో పంపిస్తున్నాను.
అవును, ఆ పొడుగాటి జడ చూస్తే నాకు మతిపోయింది. ఎలా చెప్పను, ఎంతని రాయను? నీకేం, హాయిగా అమ్మ వండితే తిని ప్రకృతి తిలకిస్తూ కూని రాగాలు తీస్తూ ఉంటావు. ఉంటాను, నీకు ముద్దులతో సత్యం. రామసీత ఉత్తరం చదువుకుని నవ్వుకుంటూ ఉంటే దూరాన టూరింగ్ సినిమా హాల్ నుంచి కరుణశ్రీ గారి పద్యాలు, ఘంటసాల పాడిన మధుర గీతి పుష్ప విలాపం వీణులకు విందు చేస్తూ ఉంటే విరులన్నీ జాలిగా నోళ్లు విప్పి మా ప్రాణం తీతువా అంటూ జాలి కరుణ గుండెలను నులిపేస్తూ ఉంటే కుడి చేత్తో ఉత్తరాన్ని గుండెలకు పాముకుని బరువుగా నిట్టూర్పు విడిచింది రామసీత. ఏమని రాశాడమ్మా ఉత్తరం, కోపం రాలేదు కదా అని కృష్ణవేణమ్మ కూతుర్ని అడిగింది ప్రేమతో. రామసీత కొంచెం నవ్వి, బాగానే రాశారు, నాకు సమాధానం రాయటానికే భయంగా ఉందమ్మా అంది. ఏముంది, నీ మనసులోని మాట రాయి అంది తల్లి. అదే ఎలా మొదలు పెట్టాలా అని ఇబ్బందిగా ఉంది. శ్రీవారికి అని రాయి, నమస్కారాలు అని రాయి అంది నవ్వుతూ కృష్ణవేణి. అమ్మా, నమస్కారాలు, పాదదాసి ఇలాంటివి నాకు రాయటం ఇష్టం లేదు. నేను చదువుకున్నాను. రుక్మిణి కళ్యాణంలో శ్రీయతమూర్తి ఓ పురుష సింహమా అని రాసిందే, అలాగ రాయనా? మరీ అలా రాస్తావుటే పెంకు పిల్ల అంది కృష్ణవేణమ్మ. పోమ్మా అంది రామసీత. పర్వాలేదు, నాకు చెవిలో చెప్పు, నేనెవ్వరికీ చెప్పనుగా అంది తల్లి గారాలు పోతూ. My dear అంది సీత. అది బాగుంది, అలాగే రాయి అంది కృష్ణవేణి. నేను చదువుకుంటానే కాలేజీ చదువులు దాకాను. మీకు మగపిల్లలు లేరు, నేను పోషిస్తాను అంటే అలాగే అన్నావు. నాకు చదువు మీద ఆశలు కల్పించావు. అక్కయ్యలకు ఆ అవకాశమే లేదు. నీకు తప్పకుండా చెప్పిస్తావు అన్నావుగా అంది సీత. దుఃఖంతో గొంతు పూడుకుపోయింది ఆమెకు. అమ్మా, అలా బాధపడకు. మాకు నువ్వు పెద్ద దిక్కై కళ్ళు బాగు చేయించావు. అందువల్ల పరీక్షలు రాయటానికి లేకపోయింది. తిరిగి ఏడాదికి పెద్ద మనిషి అయ్యావు. మన ఇళ్లల్లో ఆడపిల్ల అరుగు మీద నుంచుంటే తప్పు పడతారే. నీ పెళ్లి చేస్తే మా బాధ్యత తీరుతుందని తొందరపడ్డాము. నీ మగడు చదువు మీద గౌరవం ఉన్నవాడు. రేపు నీ భవిష్యత్తు ఎంత అందంగా తీర్చిదిద్దుతాడో అని అనునయంగా కూతుర్ని దగ్గరకు తీసుకుని తల నిమిరింది కృష్ణవేణమ్మ. తల్లి చేత్తో అలా నిమురుతూ ఉంటే మనసుకు ఏదో ఊరట కలిగింది రామసీతకి. సరేలే అమ్మా, నీ మాటలే నా జీవితానికి బంగారు మాటలు. నీలాంటి తల్లి అందరికీ ఉండదు అని మనసు సరిపెట్టుకుని, పాపం ఆయనకు తల్లి రెండో ఏటే పోయిందట పాపం అంది. ఎవరే ఆయనంటేను? కొంటిగా చూస్తూ అడిగింది కృష్ణవేణి. పో అమ్మా, నీకు అన్నీ తెలిసే అడుగుతావు. భలేదానివే, పేరు చెప్పు అంది కవ్విస్తూ.
రామసీత రెండు చేతులు దోసిలి పట్టి మొహం కప్పుకుని కిలకిలా నవ్వుతూ మీ సత్యం అల్లుడు అని చెప్పి అక్కడి నుంచి పారిపోయింది. యవ్వనంలో మధురోక్తులు మరవరానివి ప్రతి వారికిను అనుకుని నవ్వుకుంది కృష్ణవేణి. రామసీత తల్లితో మాట్లాడుతూ ఉంటే వీధి గుమ్మంలో లక్ష్మీదేవమ్మ కనిపించింది. అమ్మా పెద్దక్కొచ్చిందే అని ఆనందంతో అరిచింది. వస్తూనే అమ్మా నీ ఒంట్లో ఎలా ఉంది అని కౌగిలించుకుని మరీ అడిగింది. ఏదో ఇలా ఉన్నాను తల్లి, మందులు వాడుతున్నాను చెప్పింది కృష్ణవేణమ్మ. కబుర్లు తెలుస్తున్నాయమ్మా, వద్దామంటే పిల్లలతో సరిపోతుంది. ఆవు ఈనింది 4 రోజుల క్రితం, నిన్న రాత్రి గేదె ఈనింది. పాలేర్ల పని, ఇంట్లో ముసలి ఆడపడుచులోను ఎడతెరిపి లేని పనులు చేయలేకుండా ఉన్నాను. పెద్దప్పయ్య ఎన్నాళ్ళు వండి పడేసేది, ఇప్పుడు ఆవిడకి పక్షవాతం వచ్చాక నల్ల మందు వేళకి వేడివేడిగా వండి పెట్టాలి. మీ అల్లుడికి వచ్చే పోయే స్నేహితులు, వాళ్ళకి కాఫీ పలహారాలను అన్నట్టు జున్ను పట్టుకొచ్చానమ్మా, తింటావా అంది లక్ష్మీదేవమ్మ. ఇంతలో బలరామూర్తి ఇంట్లోకి వస్తూ, ఓ మా అమ్మ లక్ష్మీదేవమ్మ వచ్చిందా, అందుకే ఇల్లంతా సందడి అన్నాడు సంతోషంతో. రామసీత నవ్వుతూ, మీ అమ్మ రావటమే కాదు నాన్న, జున్ను పట్టుకొచ్చింది మీకు ఇష్టమని అంది. ఆహా అయితే పట్రా, ఇలా కంచంలో పెట్టు అన్నారు. నాకు పట్టుకురమ్మా అంది కృష్ణవేణమ్మ. అమ్మో నీకొద్దు, వాతానికి కాళ్ళు చేతులు పడిపోతాయి అంటూ బలరామూర్తి కోప్పడ్డాడు కళ్ళెర్ర చేస్తూనే. కొంచెం తిననీయండి నాన్న అమ్మని అంది లక్ష్మీదేవమ్మ. వద్దక్క, అమ్మ ఆరోగ్యం బాగోలేదు అంది రామసీత. అమ్మా రామసీత ఇలా రామ్మా, ఇంట్లో పెద్ద దిక్కులా అయ్యావు, నాన్నగారికి అమ్మకి కళ్ళు బాగు చేయించావు, ఇప్పుడు నువ్వు ఉన్నావు గనక ఇల్లు గడుస్తోంది అని చెల్లెల్ని ముద్దుగా అనునయించింది లక్ష్మీదేవమ్మ. అక్క 2 రోజులు ఉండొచ్చుగా మా దగ్గర అంది రామసీత. ఎడ్ల బండి కట్టించుకొచ్చాను, నేను ఇంట్లో లేకపోతే గంట గడవదు. చంటిదానికి పాలిచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టి ఎడపిల్లాడిని పాలేరుకు ఆడించమని ఇచ్చొచ్చాను. పక్క ఊరు కనుక చీకటి పడకుండా వెళ్ళాలి. ఒక్కసారి మన దొడ్లో పూల చెట్లు పళ్ళ చెట్లు చూసి వెళ్తాను అంటూ లేచింది లక్ష్మీదేవమ్మ. రేపు రామసీత అత్తగారింటికి వెళ్తే మా పని ఎలాగా అని ఆలోచిస్తున్నాను అంది కృష్ణవేణమ్మ. నువ్వు అన్నిటికీ బెంగపడకమ్మా, ఆ దేవుడే అందరికీ సాయం అంది లక్ష్మీదేవమ్మ నిర్లిప్తంగా. అదే ధైర్యం మన బ్రతుకులు నడిపే ధాతే ఆయన కదా, పుట్టించేది కడతీర్చేది అంది కృష్ణవేణి వైరాగ్యంతో. తల్లికి తండ్రికి కాళ్లకు దండం పెట్టి చెల్లెల్ని ప్రేమగా కౌగిలించుకుని, నువ్వేం భయపడకు, అమ్మకి తగ్గిపోతుంది అని ధైర్యం చెప్పి ఎడ్ల బండెక్కి వెళ్ళిపోయింది లక్ష్మీదేవమ్మ. కనిపించినంతసేపు అక్కగారి బండిని చూస్తూ వీధిలోనే దిగాలుగా నిలబడింది రామసీత.
అమ్మా రామసీత, దేవాలయంలో ఈరోజు మన అభిషేకం ఉంది. శివాలయంలో. నాకు వెళ్ళటానికి తీరిక లేదు, నువ్వు వెళ్ళగలవా అన్నాడు బలరామూర్తి. నేను చాలా రోజులైంది దేవాలయానికి వెళ్ళి, వంట చేసి పెట్టేసి వెళ్తాను నాన్న. మీకు సుందరాకాండ పారాయణం సంధ్యావందనం అయింది కదా, వెన్న తీసిన మజ్జిగ అందిస్తూ అడిగింది తండ్రిని రామసీత. ఆయన అది పుచ్చుకుని మజ్జిగ తాగి, ఆ జున్ను తినకు అంటే వినకుండా మీ అమ్మ ఆవు పాల జున్ను అంటూ తిన్నది. మొహము కాళ్ళు వాచిపోయాయి. ఏదైనా మంది మన డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తాను అన్నాడు. కచేరీ సావిడి నుంచి మునుసుబు కబురు పంపితే ఇక్కడ పెట్టిన దస్త్రాలు రెండు ఇయ్యి, నేను ఒక గంటలో వస్తున్నానని చెప్పు అని పై మీద కండువా వేసుకుని వీధిలోకి వెళ్ళిపోయాడు బలరామూర్తి. కృష్ణవేణమ్మ మంచం మీద మగతగా పడుకుని ఉంది. అమ్మా, నేను గుడికి వెళ్ళొస్తాను, తలుపు దగ్గరగా వేస్తాను అంది రామసీత. మునుసుబు ఆ దస్త్రాల కోసం కబురు పెడతాడేమో, అవి ఇచ్చాక వెళ్ళరాదు అంది కృష్ణవేణమ్మ. నాన్నగారు చెప్పినవన్నీ విన్నావా, పడుకున్నావనుకున్నాను అంది. ఇంతలో మాసులు దారొచ్చి, అమ్మా నాన్నగారు ఉన్నారా అని అడిగాడు. నువ్వు వస్తే ఈ దస్త్రాలు ఏమన్నారు, ఒక గంటలో వస్తానని చెప్పమన్నారు అంది రామసీత. ఒరే వెంకడు, ఈ దస్త్రాలు తీసుకో అని అరుగు చివర పెట్టింది. వస్తున్నానండి అంటూ అవి తీసుకుని తలపై పెట్టుకుని వెళ్ళాడు. కృష్ణవేణమ్మ కూతురు రామసీతతో, అమ్మా నాలిక బాగలేదు, కొంచెం నిమ్మకాయ కారం చెయ్యి అంది. అలాగేనమ్మా అంటూ చేసింది. ఈ మందులతో నాలిక రుచిపోయింది అంది కృష్ణవేణమ్మ. వీధిలో జట్కా ఆగింది. ఎవరా అని చూసింది. మాణిక్యాంబ, ఆమె భర్త సుబ్బారావు దిగి లోపలికొచ్చారు. అక్క అంటూ కౌగులించుకుంది. చెల్లెల్ని తల నిమిరి తల్లి మంచం మీద కూర్చుని, అమ్మా నాన్నగారు నీకు ఒంట్లో బాగోలేదని రాశారు. రేపు మీ అల్లుడికి మ్యాజిస్ట్రేట్ కోర్టులో కేసు ఉందిట, ఆయన వచ్చారు. నీ ఒంట్లో ఎలా ఉందమ్మా అంది మాణిక్యాంబ. బావగారికి కుర్చీ వేసి కూర్చోమని మంచినీళ్ళు ఇచ్చింది. ఏమిటి ఎంత పొడుగయ్యావు పాతాళ భైరవులాగా అన్నాడు సుబ్బారావు నవ్వుతూ. రామసీతకి బావగారు సరదాకు చేసిన వేళాకోళానికి సమాధానం చెప్పడానికి తడుముకోలేదు. అవును మరి, మీరు మరీ పొట్టయిపోతున్నారు, అందుకే నాలాంటి వాళ్ళని చూస్తే ఈర్ష్య అంది. ఓహో అలాగా, మా తమ్ముడు కబుర్లు తెలుస్తున్నాయా అడిగాడు సుబ్బారావు గారు. మొన్ననే ఉత్తరం రాశారు బావా. ఇంకా సమాధానం రాయలేదా? ఏం మాటలు దొరకటం లేదా అన్నాడు. పోండి బావా అని సిగ్గుతో లోపలికి తల్లి అక్కగారుల దగ్గరకు వచ్చేసింది. ఎలా ఉంది అత్తయ్య గారు మీ ఒంట్లో అంటూ సుబ్బారావు లోపలికొచ్చి పలకరించాడు. బాగానే ఉంది, నీరసంగా ఉంటుంది, అనారోగ్యం పెద్దగా ఏమీ లేదు అంది కృష్ణవేణమ్మ పమిట ఒంటి నిండా కప్పుకుంటూ. రాత్రి భోజనాలయ్యాక అంతా హాల్లో చేరి కబుర్లు మొదలుపెట్టారు. అల్లుడు సుబ్బారావు, మామగారు లోకంలో కబుర్లన్నీ మొదలుపెట్టారు. రేపు ఆలమూరులో మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఒక కేసుంది. వచ్చే వారం మద్రాసు వెళ్ళాలి. కేసు హైకోర్టుకు వెళ్ళింది. అక్కడ నాకు తెలిసిన లాయర్ని పెట్టాను. అయినా పార్టీలు నేను వెళ్ళాలి. ఈ క్రిమినల్ కేసులతో చిరాకెత్తిపోతుంది. రామసీత బావగారు, అదే సత్యమన్నగారు ఉద్యోగంలో ఏదో పొరపాటు చేశాడు. గోడౌన్లో సరుకు చూసుకోకుండా కాగితాల మీద సంతకం పెట్టాడు. దాంతో ఆ సూపరింటెండెంట్ అతన్ని కేసులో ఇరికించాడు. ఆ కేసు కోసం అమలాపురం వెళ్లాల్సి వస్తోంది. ఆ కేసు నిలవదులేండి, కొట్టేస్తారు అన్నాడు. రామసీత మావగారు మీరు స్నేహితులే కదా అన్నాడు బలరామూర్తి. అవునవును, అందుకే ఒప్పుకోవలసి వచ్చింది ఈ కేసు చెప్పాడు సుబ్బారావు. ఇంట్లో మాణిక్యాంబ, కృష్ణవేణమ్మ మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. నువ్వు తొందరపడి ఆ వేళ నీకు రావలసిన రొక్కం పట్టు వెళ్ళిపోయావు. ఎకరం అమ్మి నీకు ఇచ్చారు మీ నాన్నగారు. ఒక్క 3 నెలలాగితే పంట చేతికొచ్చాక నీ డబ్బు నీకు అప్పు తీర్చేవారు. ఇలా అమ్మేస్తే మనకు చివరికి ఏం మిగులుతుంది? ఆ డబ్బు పట్టుకెళ్ళి దాచమని పెద్దలుడికిచ్చావు. నీకు తెలియదు, ఒకరు చెప్తే వినవు అని కూతురు మాణిక్యాంబను కోప్పడింది కృష్ణవేణమ్మ. మాణిక్యాంబకు పౌరుషం వచ్చింది తల్లి మాటలకి. మీరు చెప్పినట్లు వింటే కదా, 5 సవతి పిల్లలున్నవాడికిచ్చి నన్ను పెళ్లి చేశారు. నాకు పెళ్లి కాకపోనా మీరు నన్ను వదిలించుకున్నారు. పట్టుమని 12 ఏళ్లు లేకపోయినా బరువైపోయానా మీకు అంది కోపంతో. చెప్పిన మాట అర్థం చేసుకో, నీ జాతకంలో అలా రాసి పడేసింది, నేనేం చేయను? బంగారు బొమ్మవి, అది నీ కర్మ నా కర్మాను అంది కృష్ణవేణి బాధగా. గట్టిగా మాట్లాడకండమ్మా, బావగారు వింటారు అంది రామసీత బెదురుతూ. అంతా నన్ను అడుగుతున్నారే, మీ చిన్నక్క ఎప్పుడు రాదేవని మాట మార్చింది రామసీత. దానికి ఇంట్లో వంట వాళ్ళు, పట్నం కాపురం, అతను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు. అదెందుకు వస్తుంది? నీ పెళ్ళి కూడా వచ్చి పట్టుమని 4 రోజులు ఉండలేదు అంది కృష్ణవేణమ్మ కోపంగా. అయ్యిందేదో అయిపోయింది. ఇంకా ఈ ఇల్లు, 2 ఎకరాల భూమి మిగిలింది. మీకు పెళ్ళిళ్ళు చేసి పంపాము, అందులో వాటాకి రాకండి. ఇదంతా రామసీతకిస్తున్నాము అంది కృష్ణవేణమ్మ. మరి బంగారం అంది మాణిక్యమ్మ. ఆ బంగారం కూడా దాందేను, మీరిక ఇక్కడి నుండి ఏమీ ఆశించకండి. ఏంటి అంత దానిదేనా, మాకేం లేదా అంది మాణిక్యమ్మ గట్టిగా అరుస్తూ. అవును, అంతా దానిదే. ఆఖరి పిల్ల, దానికి ఏ ముద్దు ముచ్చటా తీరలేదు. పైగా దాని చేత చాకిరీ చేయించుకుంటున్నాను అనే కళ్ళనీళ్లు తుడుచుకుంది కృష్ణవేణమ్మ. నీ మాటలు నాకేం నచ్చలేదమ్మా, పెద్దక్కకు చెప్తాను ఏమంటుందో అంది మాణిక్యాంబ. ఇప్పుడు ఆస్తి గొడవలు ఎందుకమ్మా, ఎవరికి ఎంత ప్రాప్తమో అంత ముడుతుంది. డబ్బు బంగారం మనుషుల కన్నా విలువైనవా అంది రామసీత.
నీకు తెలీదమ్మా, డబ్బు లేకపోతే ఎంత బాధో. ఉన్నప్పుడు కూడా అంత ఇబ్బంది పెడుతుంది. చూసే వాళ్ళకి ఈర్ష్య తీసుకొస్తుంది. కానీ వాళ్ళ దగ్గర లేని వాళ్ళలాగా ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నట్లు నటించాలి. జీవితం అంతా నటనలోనే కొన్ని పనులు అవుతాయి. తెలివైన వాళ్ళ దగ్గర తెలివిగా మాట్లాడాలి, అమాయకుల దగ్గర అమాయకంగా వాళ్ళను నొప్పించకుండా ఉండాలి అంది ఆవేశంలో కృష్ణవేణమ్మ. అవునులే, ఇంతకు రామసీత కొన్నపాటి తెలివి గడుస్తనం నాకు లేవులే అంది మాణిక్యాంబ. అది చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల మాట ప్రకారం విన్నది అంది కృష్ణవేణమ్మ. అది ఆఖరిదని గారం చేస్తున్నావు, దాన్ని పొగుడుతున్నావు, మమ్మల్ని పళ్ళు పిండించుకుంటూ కోపడేదానివి అంది మాణిక్యాంబ. తల్లికి బిడ్డలంతా ఒకటే, మీరు నడుచుకునే దాన్ని బట్టే మీ భవిష్యత్తు ఉంటుంది అన్న కృష్ణవేణమ్మ మాటలకు, అమ్మా అయిపోయిన దాని గురించి ఎందుకమ్మా వాదోపవాదాలు, ఇంకా ఊరుకోండి అని రామసీత ఇద్దరిని మాట్లాడొద్దని కసురుకుంది. మర్నాడు మాణిక్యాంబ తన చిన్ననాటి స్నేహితుల ఇంటికి వెళ్ళి కబుర్లు చెప్పొచ్చింది. అక్కయ్య, రమణమామ అంతా సరదాగా కబుర్లు చెప్పారు. సూరన్న అన్నయ్య కనిపించి, ఏమిటే మాణిక్యాంబ పుట్టిల్లు మర్చిపోయావు? నూకాలమ్మ తీర్థానికి, ధన్వంతరి కళ్యాణానికి మన ఊరి ఆడపడుచులంతా వస్తారు. అవునులే, పట్నం కాపురం కదా, పల్లె నచ్చదు. పైగా చదువుకున్న మొగుడు లాయరు గారు, ఒంటి నిండా నగలు సరిచూసుకోవటమే సరిపోయింది అని చెలోక్తిగా అన్నాడు. మాణిక్యాంబ కంటిలో ఉబికిన నీరు కనపడకుండా ముఖాన్ని పక్కకు తిప్పుకుంది. ఏం నేను మాట్లాడటం ఇష్టం లేక అట్టుముఖం పెట్టావా, నన్ను మర్చిపోయావా అన్నాడు సూరన్న. మాణిక్యాంబ గొంతుకు పూడి మాట రాక కళ్ళనీళ్లు తుడుచుకుంటూ బేలగా చూసింది. నిన్ను నేనేమన్నానని అన్నాడు సూరన్న ఆర్ద్రతతో దగ్గరకొస్తూ. నువ్వు నువ్వు అంది మాణిక్యాంబ. ఏమిటి మాణిక్యం, నేనేమిటి చెప్పు రెట్టించి అడిగాడు. నేను కట్టిగానే అక్కడున్నాను, మనసంతా ఇక్కడే తిరుగుతోంది. ఇక నేను ఆడి పాడి పరుగులెట్టిన చోటు ఎలా మర్చిపోతాను? సొంత ఊరు వారు అంతరంగంలో ఉంటారు. నేను దొంగ అయితే నా బదులు నువ్వు దొంగగా ఉంటాననేవాడివి గుర్తుందా అన్నయ్య? మా అన్నయ్య నువ్వు ఒకే ఈడు వాళ్ళు. వాడు పోయాక నేను నీకు అన్నయ్యను, పోయింది మీ అన్నయ్య కాదు సూరన్న పోయాడు అంటూ నా కళ్ళు తుడిచేవాడివి, నిన్నెలా మర్చిపోతాను? పమిటి చెంగుతో కళ్ళు తుడుచుకుంది మాణిక్యాంబ. సూరన్న ముఖమంతా చిన్నబోయి, మళ్ళీ మన చిన్నప్పటి రోజులు రావు, అవి తీయని జ్ఞాపకాలుగా మనల్ని మురిపిస్తాయి, ఒక్కొక్కసారి వేధిస్తాయి అన్నాడు. మా ఇంటికి రా వెళ్దు గాని అని ఇంటికి తీసుకువెళ్ళి తల్లితో చెప్పి రవికల గుడ్డ వెండి కుంకుమ భరిణ ఇప్పించాడు. ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు? బావగారు కోర్టు పని మీద ఆరుమూరు వెళ్ళారు, సాయంకాలం వెళ్ళిపోతాము, రెడీగా ఉండమని చెప్పారక్క అంది రామసీత.
అక్క, నిన్నొకటి అడగనా అంది మౌనంగా ఉన్న అక్కను చూస్తూ. అడుగు అంది మాణిక్యాంబ కొంచెం చిరునవ్వు నవ్వుతూ. నువ్వు ఇంత అందంగా ఉంటావు, బావగారు ఎప్పుడైనా పొగుడుతారా? అయినా పొట్టిగా నల్లగా ఉన్న బావగారు ఎలా నచ్చారక్క అంది రామసీత. నాకు నచ్చటం ఏమిటి, నన్ను ఎవరైనా అడిగారా? నాన్నగారిని ఒక పెద్ద మనిషి మోసం చేసి 5 సవతి పిల్లలు ఆయనకు కట్టబెట్టారు. అదంతా ఒక విషాదం కాదులే, నన్ను అవన్నీ అడక్కు అంది విసుగ్గా మొహం పెట్టి. నువ్వు నీ మొగుడు చిలక గోరింకలాగా ఉన్నారు, చక్కని దాంపత్యం నీది. ఏనాడో మంచి పూజ చేశావు, పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ పిల్లలు అన్నారు. అవును, నీ మొగుడు ఉత్తరమైనా రాస్తున్నాడా? చదువులో పడి రావటం ఎలాగూ కుదరదు, కాలేజీకి వెళ్ళాలి కదా. నీకేం కాలక్షేపం ఉంది? అమ్మ దగ్గర కూర్చుని పెద్ద పేరక్కలాగా పెద్ద సంగతులు వింటూ కూర్చోకు అంది మాణిక్యాంబ. రామసీత పకపక నవ్వుతూ, అమ్మ ఏ కాలేజీకో ప్రొఫెసరో, సంగీత విద్వాంసురాలో, సంఘ సంస్కర్త అవ్వాల్సిన విదుషీమణి. చిన్నప్పుడే పెళ్లి చేసి 4 గోడల మధ్యన బంధించేశారు. అమ్మలాంటి తెలివైన అమ్మాయి కాలేజీలో చదివితే రోజుకో లెటర్ వచ్చేది అంది పకపక నవ్వుతూ. నీ మొహం పిచ్చి పిచ్చిగా వాగకు, నీకు కాలక్షేపం ఏమిటి అంటున్నాను అంది మాణిక్యాంబ. ఆర్మూరు లైబ్రరీ నుంచి మంచి పుస్తకాలు తెప్పించి చదువుతున్నాను. విశ్వనాథ వారి 1000 పడగలు, అడవి బాపిరాజు గారి నవలలు, కొన్ని ట్రాన్స్లేషన్స్ రవీంద్రనాథ్ ఠాగూర్వి, శరత్వి తెప్పించి, ఉన్నవ లక్ష్మీనారాయణ గారి మాలపల్లి, ఇలా చాలా చాలా పుస్తకాలు చదువుతున్నాను. మన ఎదురింట్లో తాతబ్బాయి ఇంట్లో గ్రామ్ఫోన్ ఉంది కదా, అవన్నీ రాసుకుని పాడటం నేర్చుకున్నాను అంది. అమ్మో, డెప్పకాయ పిల్లవే, అంతా మీ ఆయనకు నచ్చేటట్లు. ఆహా, తెలివి చాలా ఎక్కువే అంటూ నవ్వుతూ చెల్లెలు బొగ్గలు పుణికి ముద్దు పెట్టుకుని, అన్నట్టు మీ ఆయన రాసిన ఉత్తరం చూపిస్తావా అడిగింది. అమ్మో, అలా చదవకూడదక్క, రహస్యాలుంటాయి అంది రామసీత. ఏం రాశాడో ఒక్క 2 మాటలు చెప్పు అంది కొంటెగా. నేను చెప్పను బాబు, నాకు సిగ్గేస్తుంది అంది రామసీత. బలరామూర్తి రామసీత ఒక్కరితే చేయలేకుండా ఉంది, వెంటనే భద్రకాళి పిల్లల్ని పంపించు అని లెటర్ రాసి మాసూల్దారు చేత కబురు పంపించారు. కబురు అందగానే భద్రకాళి పిల్లలు వచ్చారు. ఇంటి పని తల్లిని భద్రకాళి చూసుకుంటూ ఉంటే ఆమె పిల్లలు భ్రమరాంబ సూర్యకుమారితోటి కబుర్లు మాటలు నేర్పటంతో అక్షరాలు నేర్పటం, నీళ్లు పోసి అన్నం తినిపించి సరదాగా కాలక్షేపం చేస్తోంది రామసీత. పసిపిల్లలు వచ్చాక ఇల్లంతా సందడిగా ఉంది. పెద్దవాళ్ల మనసుల్లో చీకు చింత ఉండనివ్వరు పసిపిల్లలు. వచ్చి రాని మాటలు ప్రతిదీ సీరియస్గా చెప్పటం, గుజ్జన బువ్వలాటలు, కాలం సరదాగా గడిచిపోతుంది.
రామసీత తల్లికి కావలసినవి చూడటం, ఆమెకు కాళ్ళు పట్టి వెన్ను రాసి ఆమెకు కావలసిన సపర్యలయ్యాక భద్రకాళి అక్కకు వంట పనిలో సాయం చేయటం, పిల్లలిద్దరికీ నీళ్లు పోసి మంచి బట్టలు కట్టి పెరట్లో పూలు కోసి కనకాంబరాలు చిట్టి చేమంతి కలిపి అందంగా మాల కట్టి వాళ్లకు రెండు జడలు వేసి అలంకరించేది. పువ్వులు నలగకూడదు, జడ కదలకూడదు, సాయంత్రం దాకా అందంగా ఉండాలి తెలిసిందా అని వాళ్లకు రూల్స్ పెట్టేది. బలరామూర్తి జమా బాధ్యులకని రామచంద్రాపురం వెళ్ళవలసి వచ్చింది. భద్రకాళి, నువ్వు అమ్మని చెల్లాయిని జాగ్రత్తగా చూసుకో, నేను రావటానికి వారం 10 రోజులు పడుతుంది అని చెప్పి వెళ్ళాడు. భద్రకాళికి కుట్లు, అల్లికలు, పాటలు అంటే సరదా. భోజనాలు అయ్యాక మధ్యాహ్నం వాటితో సరదాగా గడిపేది. కృష్ణవేణమ్మ మంచం మీద కూర్చుని ముచ్చట్లు చెబుతూ కూతుళ్లతోనూ మనవరాళ్లతోనూ హాల్లో ఉండేది. అమ్మా రామసీత ఇలారా అని దగ్గర కూర్చోబెట్టుకుని చెంపలు నిమురుతూ, సత్యం ఉత్తరం రాశాడు కదా, జవాబు రాశావా అని అడిగింది. ఏంటమ్మా నాకు సిగ్గేస్తోంది, ఏం రాయను, నేను రాయను బాబు అంది కళ్ళు అందంగా తిప్పుతూ. అదిగో నీకు మనసులో రాయాలనే ఉంది, పైకి సిగ్గు నటిస్తున్నావు. అతని మాట చెబితేనే కళ్ళు అందంగా వయ్యారంగా తిప్పుతున్నావు, గారాలు పోతున్నావు, అయినా నేను కనిపెట్టలేననుకోకు అంది కృష్ణవేణమ్మ. ఇంతలోకి భద్రకాళి అక్కడికి వచ్చి ఏంటమ్మా అంది. రామసీత అక్కడి నుండి పారిపోయింది పిల్లలు ఆడుకునే చోటికి. భద్రకాళి, రామసీత సిగ్గుపడుతోంది సత్యానికి ఉత్తరం రాయటానికి. నెల రోజులైనా అతను రాసిన ఉత్తరానికి ఇది జవాబు రాయలేదు. దానికి ముగ్ధత్వం ఎక్కువ, మురిపాలు పోతుంది. కానీ దానిచేత అతనికి ఉత్తరం ఎలా రాయాలో చెప్పమ్మా అంది. అలాగేనమ్మా అంటూ భద్రకాళి నవ్వుతూ, చెల్లాయి ఇలారా అని పెరట్లో సన్నజాజి పందిరి దగ్గర కూర్చుంటూ కేకేసింది. వస్తున్నా అక్క అంటూ రామసీత వెళ్ళింది. ఇదిగో కాగితము కలం, సత్యానికి ఉత్తరం రాయి అంది. నేను రాస్తాలే అక్క తర్వాత అంది రామసీత. అయితే రాయి. ఆహా, నువ్వు ఇక్కడుంటే నాకు సిగ్గు. ఇంత సిగ్గైతే మొగుడితో ఎలా కాపురం చేస్తావే అని నెత్తి మీద ముద్దుగా చేత్తో ముట్టి మరీ వెళ్ళింది భద్రకాళి. రామసీత ఉత్తరం రాసి కవర్ కోసం లోపలికి వెళ్ళింది. అక్కడే తచ్చాడుతున్న భద్రకాళి ఇంతలో వచ్చి ఉత్తరం తీసి చదివింది. ప్రియమైన శ్రీవారికి నమస్తే, ముద్దులు కూడాను. మీ ఉత్తరం అందింది. కానీ ఏమి రాద్దామన్నా ఏదో బిడియం, గుండెల నిండా మాటల మూటలున్నాయి. అవి మీరు విప్పి చదవగలరా? నాకు ఇక్కడ అక్క పిల్లలు, అనారోగ్యం, పనులు, దాంతో పని తీరిక లేకుండా ఉత్తరం రాయలేదు. ఆలస్యమైనందుకు అన్యదా భావించొద్దు. మిమ్మల్ని ఎప్పుడు చూద్దామా అని ఉంది. చదువుల బాధ్యతలో ఉన్నారు కదా, మీరు బాగా చదివి పాస్ అయితే మనం కన్నకాలలో నిజమవుతాయి. మిమ్మల్ని అందరూ అస్తమానం నాకు జ్ఞాపకం చేసి ఇబ్బంది పెడుతున్నారు. నేను శారీరకంగా దూరంగా ఉన్నా మానసికంగా మీ దగ్గరే ఉన్నాను. త్వరలో మీరు వస్తారనుకుంటున్నాను. ఇట్లు ప్రేమతో మీ భార్యామణి.
అక్క, ఉత్తరం చదివేశావా అంటూ అరిచేసింది దూరం నుండి రామసీత. అమ్మ దొంగ, ఎంత ప్రేమగా రాసావే ప్రేమలేఖ, అతని ఉత్తరం చదవగానే ఆగలేక పరిగెట్టుకుని వస్తాడు అంది భద్రకాళి నవ్వుతూ. అమ్మా చూసావా చెల్లాయి ఎంత ప్రేమగా రాసిందో తెలుసా అంటూ తల్లికి చెప్పి, చెల్లెలికి భలే తెలివమ్మా అంది. కృష్ణవేణమ్మ నవ్వుతూ, ఎవరనుకున్నావు, అది నా కూతురు, ఏం కాదా అంది. భద్రకాళి, మీరు నేను చెప్పినట్లు సరిగ్గా వినలేదమ్మా. మీరు ముగ్గురు మీ నాన్నగారి పోలిక, ఇదంతా నా పోలిక తెలుసా? మాట పాట పోలిక అన్నీ నావే వచ్చాయి అంది గర్వంగా రామసీతను చూస్తూ. రామసీత చిరునవ్వుతో వయ్యారాలిపోయింది. భద్రకాళికి మాత్రం కొంచెం కోపం వచ్చింది. వెంటనే విసుగ్గా, వద్దన్నా వినకుండా అడవి సంబంధం చూశారు వాళ్ళు, కోనసీమకు కోతులు, ఓ తెలివి లేదు సరదా లేదు. అందరూ ఉమ్మడి కుటుంబంలో ఉండటంతో వండుకున్నది తినటం ఇదే పని. కానీ నాకు వాళ్ళు నచ్చరమ్మా అంది విసుగ్గా మొహం పెట్టి. మేనత్త కొడుకే కదా, పైవాళ్ళు కాదు కదా, మీ నాన్న వైపు చుట్టాలు అంది కృష్ణవేణమ్మ. అమ్మా, నీ వెటకారపు మాటలు నాకు అర్థం కావనుకోకు. నా అదృష్టానికి దురదృష్టానికి కారకులు ఎవరూ కారు. నా జన్మ కారణక్షత్రం అటువంటిది అంది భద్రకాళి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. కూతురు కన్నీళ్లు చూసి బాధపడి కృష్ణవేణమ్మ, అమ్మా ఇలారా, ఈ పెళ్ళిళ్ళు అనేవి స్వర్గంలో నిర్ణయం అవుతాయంటారు పెద్దలు. దొరికిన దాంతో సంతృప్తి పొందేవారే గొప్పవారు. దాని గురించి ఇద్దరు పిల్లలు పుట్టినా ఇంకా ఆలోచిస్తున్నావంటే నీ కాపురానికి మంచిది కాదమ్మా. సంసారంలో తేడా పాడాలొస్తే దాన్ని మనకు వీలుగా మలుచుకుంటూ బ్రతకాలే కానీ ఇలా బాధపడకూడదు తల్లి అని ఓదార్చింది. సాధారణంగా స్త్రీలందరూ తమకు నచ్చని సంగతులు తలుచుకుంటూ బాధపడతారే కానీ మనసును సరిదిద్దుకుంటూ సంతోషాన్ని తలుచుకుంటూ బ్రతకాలమ్మా అని నచ్చ చెప్పింది. అలాగేనమ్మా అంటూ భద్రకాళి తల్లి మాటలు అర్థం చేసుకుంది. జీవితాన్ని అందంగా ఉన్నంతలో సరిదిద్దుకోవాలి, భర్తకు పెద్ద చదువు లేదని బాధపడకూడదు అని నిర్ణయించుకుంది భద్రకాళి. భ్రమరాంబను సూర్యకుమారిని తీసుకుని సాయంకాలం శివాలయానికి వెళ్ళింది రామసీత. దోవలో ఎవరో ఒకరు పలకరించసాగారు. అమ్మగారికి ఒంట్లో బాగోలేదని విన్నాము, ఎలా ఉన్నారు అని చెరువుకు నీళ్లకు వెళ్తున్న వీరమ్మ, రత్తమ్మ, బాప పిన్ని అడిగారు. పర్వాలేదు, కొంచెం తగ్గినట్లే అని చెప్పింది రామసీత. భ్రమరాంబ, సూర్యకుమారి గుడి మెట్లు ఎక్కుతూ పరుగులు పెడుతున్నారు. గుడి నిండా జనం, గుళ్ళో గంటలు మోగుతున్నాయి. ఎరిగిన వాళ్ళంతా పలకరిస్తున్నారు. నవ్వుతూ సమాధానం చెబుతోంది. స్నేహితురాలు అమ్మాజీ ఎదురై, సీత, నీ చీర చాలా బాగుంది, అత్తారు పెట్టారా అడిగింది.
మా అత్తవారు కొన్నది కాదు, పెళ్లికి పిన్ని కోడలు జడ్జి గారు అమ్మాయి సుందరి వదిన నా కోసం తెచ్చింది. మా అన్నయ్య సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చేస్తున్నాడని చెప్పానే, ఆ వెంకట్రావు అన్నయ్య పంపించాడు. నాకు అన్నయ్యలు లేరని. వాడికి నేనంటే చాలా జాలి ప్రేమాను అంది. కబుర్లు చెబుతూనే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అటుకేసి చూసింది. మగపిల్లలు సత్తిపండు, బాబ్జీ, మహదేవుడు అల్లరి చేస్తూ జోకులు వేసుకుంటూ వస్తున్నారు. గూడూరు వీరన్న గుణవంతుడే గాని నల్లపిల్లి తోక పెద్దది అని పాడుతున్నారు. అది గుడి పూజారి వీరన్న గురించి. గుళ్ళోంచి జనాన్ని తప్పించుకుని ఉండండి ఇప్పుడే వస్తాను అని పరుగున వాళ్ళని కలిసిన వీరన్న, గుళ్ళో ఇలాంటి పోకిరి పాటలు పాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను అంటూ పక్కన ఉన్న కొమ్ము విరిచి చూపించి బెదిరించాడు. వాళ్ళు పకపక నవ్వుతూ మళ్ళీ పాడారు. దాంతో అతను రెచ్చిపోయి, ఉండండి మీ పని కరణం గారితో చెప్పి కచేరీ సావిట్లో పెట్టి పంచాయతీ చేయించి 4 రోజులు అన్నం పెట్టొద్దని మీ అమ్మకి నాన్నకి చెప్తాను అన్నాడు. వాళ్ళు అతని మాటలు లెక్క చేయకుండా పోరా అన్నట్లు చూసి దెబ్బ వెయ్యి చెబుతాం అని సవాల్ చేశారు. దాంతో పూజారి గుళ్ళోకి వెళ్ళిపోయాడు. గుడికి వచ్చిన వాళ్ళు కొంతమంది మనకెందుకు అన్నట్లు ఊరుకున్నారు. కొందరు వెళ్ళండి అయ్యా అలాంటివి పాడకండి అని కోకలేశారు. పల్లెటూరులో మంచి కుర్రాళ్ళు ఉన్నట్లే అల్లరి కుర్రాళ్ళు ఉంటారు. ఒక సందర్భంలో అల్లరి చేసిన వాళ్లే బుద్ధిగా కూడా ఉండొచ్చును. కుర్ర కుంకలు, హుషారు వయసు పొగరు అనుకుంది రామసీత. 9వ భాగం సమాప్తం. 10వ భాగంలో ఈ ధారావాహికం ముగింపును వినేద్దామండి. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.